SSVGR న్యూస్కి స్వాగతం.
వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. తొలగించిన వారిని వెంటనే పనిలోకి తీసుకోవాలి. ఉక్కు పరిశ్రమలో తొలగించిన వారిని వెంటనే, తొలగించిన వారిని వెంటనే. వర్ధిల్లాలి ఎర్ర జెండా. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. కార్మిక సంఘాల ఐక్యత. పనిలోకి తీసుకోవాలి తొలగించిన వారిని అందరినీ వెంటనే. ఆపాలి విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణను. విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణను. 4200 మందిని వెంటనే.
అమ్మేదే ఎవడరా? అమ్మేదే ఎవడరా? వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి.
ఐక్యత. నశించాలి నరేంద్ర మోడీ నిర్లక్ష్య వైఖరి. కార్మిక వర్గం పట్ల నరేంద్ర మోడీ నిర్లక్ష్య వైఖరి. విశాఖ ఉక్కు.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. అమ్మేదెవరురా? అమ్మేది ఎవరురా? విశాఖ ఉక్కుని అమ్మేది ఎవరురా? అమ్మేది ఎవరురా? విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. కార్మికుల ఐక్యత.
కార్మికుల్ని తొలగించడం జరిగింది. 4200 తొలగించినటువంటి 4200 మందిని వెంటనే పనిలోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈరోజు సిఐటియు, ఏఐటిసి ఇతర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మన వెంకటగిరిలో కూడా సిఐటియు, ఏఐటిసి ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఈరోజు ఒకటే ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఆదాయాల్లో ఉండేటటువంటి పరిశ్రమని ఇనుప ఖనిజ గనుల్ని కేటాయించకుండా నష్టాల్లో చూపించి అంబానీ, అదానీ లాంటి కార్పొరేట్లకి కట్టబెట్టేదానికి, వాళ్ళ జేబులు నింపేదానికి, వాళ్ళకి లాభాలు చేకూర్చేదానికి ఈరోజు ఈ యొక్క విశాఖ ఉక్కు పరిశ్రమని ప్రైవేటీకరణ చేసేదానికి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క చర్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ యొక్క ప్రయత్నాల్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం. అట్లాగే ఈ యొక్క పరిశ్రమ, విశాఖ ఉక్కు పరిశ్రమ ద్వారా ఈ 32,000 మందికి ప్రత్యక్షంగాను, పరోక్షంగా 50,000 మందికి ఉపాధి జరుగుతూ ఉంది. అలాగే సుమారు ఈ ఉక్కు పరిశ్రమ 3 లక్షల కోట్లు విలువ చేసేటటువంటి ఉక్కు పరిశ్రమ. అట్లాగే దీనికి అనుబంధంగా వేల ఎకరాల భూమి. దీని అంతటిని కూడా కేవలం 13,000 కోట్లకే అమ్మేయాలని చెప్పేసి పోస్కో, దక్షిణ కొరియాకు సంబంధించినటువంటి పోస్కో అనేటటువంటి ప్రైవేటు సంస్థకి అమ్మాలని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ యొక్క చర్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం ఏం చెప్తా ఉందంటే, మేము నిఖరమైన అసలు సిసలైనటువంటి దేశభక్తులు అని చెప్పి చెప్తా ఉంటారు. ఈ యొక్క ప్రభుత్వ పరిశ్రమల్ని అమ్మేయడమేనా దేశభక్తి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల్ని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. ఆదాయాలు చేకూర్చాల్సినటువంటి వేలాది మందికి ఉపాధి చేకూర్చేటటువంటి ఈ యొక్క పరిశ్రమని అమ్మేయడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. వెంటనే తొలగించినటువంటి 4200 మందిని పనిలోకి తీసుకోవాలి. ఈ ప్రైవేటీకరణ, విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ ఆపాలి. లేదంటే సిఐటియు, ఏఐటియుసి, ఇతర కార్మిక సంఘాలు, వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు విశాఖ ఉక్కులో 4200 మందిని పేద కార్మికులను తీసివేయడం జరిగింది. ఇది రాజ్యాంగం వ్యతిరేకమని అంటున్నాం. తీసేదానికి ఎట్టి పరిస్థితులు అవకాశాలు లేవు. ఏ కోణంలో మీరు తీసారో ఈరోజు అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. మీరు ప్రైవేటీకరణ చేయాలనే విధానంలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆ విధంగా కార్మికులు పట్టుకొచ్చే దిశగా ఈరోజు నడుస్తూ ఉంది. ఈ మధ్య కాలంలో అక్కడ బొగ్గు కానీ లేదు, అక్కడ మట్టి లేదు అంటున్నావు. నీకున్నటువంటి దాన్ని కేటాయించే 3000 ఎకరాల్లో బొగ్గు ఉంది, అదేవిధంగా మట్టి ఉంది. నీకు దీనికి సుమారు 100 సంవత్సరాలకు సరిపడే సంపద దాంట్లో ఉంది. డెవలపింగ్ దాని ద్వారానే ఉంది. మరి ఏ రాష్ట్రాల నుంచి రాబలేదు. కాబట్టి దీన్ని మరుగున చేసి ఇక్కడ మట్టి లేదు, ఇక్కడ బొగ్గు లేదు, కాబట్టి ఇది అవసరం లేదు, ఇది ప్రైవేటీకరణ దీన్ని డెవలప్ చేస్తామని మోసపూరితమైనటువంటి మాటలతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్పడం ఇది దారుణమని ఏఐటీసీ ఆధ్వర్యంలో, సిఐటి ఆధ్వర్యంలో ఈరోజు మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, కార్మికులు పట్టగొట్టే స్థితిలో రాష్ట్రం నలుమూలలా ఎక్కడ జరిగినా సరే ఏఐటీసీ మన సిఐటి ఆధ్వర్యంలో ఎర్ర జెండా ఆధ్వర్యంలో రక్తానికి మరో పేరు నిలబడినటువంటి ఎర్ర జెండా సాక్షిగా చెప్తున్నాం, కార్మికులు విధుల్లోకి తీసుకునేంత వరకు ఉద్యమాలాగా అని ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. కార్మికుల ఐక్యత!